జపాన్ అంటే ప్రపంచానికి గుర్తొచ్చేది క్రమశిక్షణ, టెక్నాలజీ, పర్ఫెక్షన్. చిన్న పొరపాటుకు కూడా చోటులేని దేశంగా జపాన్కు పేరు. అలాంటి జపాన్ నుంచి మరోసారి వచ్చిన వార్త ఇప్పుడు ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. జపాన్ రాకెట్ మళ్లీ ఫెయిలయింది అన్న వార్త వింటే చాలామందికి నమ్మకం రావడం లేదు. ఎందుకంటే అంతరిక్ష రంగంలో జపాన్ అంటే అత్యంత నమ్మకమైన దేశాల్లో ఒకటి. కానీ వాస్తవం ఏంటంటే, ఈసారి కూడా జపాన్ ప్రయోగం అనుకున్నట్టు జరగలేదు. ప్రయోగం ప్రారంభమైన కొన్ని క్షణాల్లోనే సమస్య తలెత్తింది. రాకెట్ ఆకాశంలోకి వెళ్లాల్సిన బదులు టెక్నికల్ లోపాల కారణంగా మిషన్ను మధ్యలోనే ఆపాల్సి వచ్చింది. ఈ నిర్ణయం ఒకపక్క పెద్ద ప్రమాదాన్ని తప్పించినా, మరోపక్క జపాన్ అంతరిక్ష ప్రోగ్రాంకు భారీ ఎదురుదెబ్బగా మారింది. ఇప్పుడు అసలు ప్రశ్న మైనస్ ఎందుకు మళ్లీ ఫెయిల్ అయింది? జపాన్ లాంటి దేశంలో వేలమంది శాస్త్రవేత్తలు సంవత్సరాలుగా చేసిన పరిశోధన, కోట్ల డాలర్ల పెట్టుబడులు, ఇవన్నీ ఉన్నప్పటికీ ఇలాంటి వైఫల్యం ఎలా జరిగింది? శాస్త్రవేత్తలు చెబుతున్నది ఒకటే: అంతరిక్షమంటే ఇప్పటికీ మనిషికి పూర్తిగా లొంగని రంగం. ఎంత టెక్నాలజీ ఉన్నా చిన్న సెన్సార్ లోపం, చిన్న సాఫ్ట్వేర్ తప్పిదం లేదా వాతావరణంలో అనూహ్యమైన మార్పు, ఇవన్నీ కలిసి ఒక పెద్ద ప్రయోగాన్ని కూల్చివేయగలవు. ఈసారి కూడా అలాంటి చిన్న తప్పిదమే పెద్ద ఫలితాన్ని ఇచ్చిందని ప్రాథమిక అంచనాలు చెబుతున్నాయి. ఈ రాకెట్ ప్రయోగం జపాన్కు ఎందుకు అంత ముఖ్యమంటే, ఇది కేవలం ఒక ఉపగ్రహాన్ని పంపే ప్రయోగం మాత్రమే కాదు. ఇది జపాన్ భవిష్యత్ అంతరిక్ష వ్యూహానికి కీలకమైన అడుగు. రాబోయే కాలంలో చంద్రుడు, అంగారక గ్రహం, అలాగే వాణిజ్య ఉపగ్రహ ప్రయోగాల్లో జపాన్ తన స్థానం మరింత బలపర్చాలని చూస్తోంది. అలాంటి సమయంలో వరుసగా ఎదురవుతున్న వైఫల్యాలు ఆ దేశానికి మానసికంగా కూడా పెద్ద దెబ్బ. మరో ఆసక్తికరమైన విషయమేంటంటే, జపాన్ రాకెట్ ఫెయిల్స్ ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా చర్చకు వస్తున్నాయి. ఎందుకంటే గతంలో అమెరికా, రష్యా లాంటి దేశాలు ఇలాంటి ఫెయిల్స్ ఎదుర్కొన్నప్పుడు జపాన్ మాత్రం చాలా స్థిరంగా ముందుకు వెళ్ళింది. ఇప్పుడు పరిస్థితి తారుమారవడం ప్రపంచ అంతరిక్ష రంగంలో మారుతున్న సమీకరణాలను సూచిస్తుందా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇక్కడ భారత్ పేరు కూడా చర్చలోకి వస్తోంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల్లో భారత అంతరిక్ష సంస్థ ఇస్రో వరుస విజయాలతో ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. తక్కువ ఖర్చుతో ఎక్కువ విజయాలు సాధించిన దేశంగా భారత్ గుర్తింపు తెచ్చుకుంది. అదే సమయంలో జపాన్ లాంటి టెక్నాలజీగల దేశం ఫెయిల్స్ ఎదుర్కొనడం విశ్లేషకులకు ఆశ్చర్యం కలిగిస్తోంది. జపాన్ ప్రజల్లో కూడా ఈ వార్త భావోద్వేగాన్ని రేపుతోంది. మనం ప్రపంచానికి నేర్పిన టెక్నాలజీ ఇదేనా అన్న ప్రశ్నలు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. అయితే మరోవైపు చాలామంది శాస్త్రవేత్తల వెంటే నిలబడి వైఫల్యం కూడా విజయంలో భాగమే అని మద్దతు తెలుపుతున్నారు. జపాన్ సంస్కృతిలో వైఫల్యాన్ని ఒక పాఠంగా తీసుకునే విధానం ఎప్పుడూ ఉంది.
ఈ రాకెట్ ఫెయిల్ అయిన వెంటనే జపాన్ స్పేస్ ఏజెన్సీ అత్యవసర సమావేశాలు ఏర్పాటు చేసింది. ఎక్కడ లోపం జరిగింది, మళ్లీ ఇలాంటి ఘటన జరగకుండా ఎలాంటి మార్పులు చేయాలి అన్న అంశాలపై లోతైన విశ్లేషణ మొదలైంది. కొన్ని నెలలపాటు కొత్త ప్రయోగాలు నిలిపివేసే అవకాశం కూడా ఉందని సమాచారం. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఒకటే చూస్తోంది. జపాన్ ఈ షాక్ నుంచి ఎలా బయటపడుతుంది? మళ్లీ తన సత్తా నిరూపిస్తుందా? లేక ఈ వైఫల్యాలు జపాన్ అంతరిక్ష కలలకు బ్రేక్ వేస్తాయా? ఒక విషయం మాత్రం స్పష్టం. అంతరిక్షం ఎవరికీ సులువు కాదు. అమెరికా అయినా, రష్యా అయినా, చైనా అయినా, జపాన్ అయినా ప్రతి దేశం ఈ మార్గంలో ఎన్నో పరాజయాలు చూసిందే. కాని ఆ పరాజయాల నుంచే భవిష్యత్ విజయాలు పుట్టుకొస్తాయి. ఈసారి జపాన్ రాకెట్ ఫెయిల్ ఒక వార్త మాత్రమే కాదు. ఇది ప్రపంచానికి ఒక సందేశం. టెక్నాలజీ ఎంత ఎదిగినా ప్రకృతి ముందు మనిషి ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఈ వైఫల్యం జపాన్ను ఆపదు, కాని కొంతకాలం ఆలోచించాల్సిన పరిస్థితికి మాత్రం తీసుకొచ్చింది. మరి రాబోయే రోజుల్లో జపాన్ మళ్లీ రాకెట్ ప్రయోగంతో ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుందా? లేక ఈ ఫెయిల్ ప్రభావం దీర్ఘకాలంగా కొనసాగుతుందా? సమాధానం కాలమే చెప్పాలి. కాని ఇప్పటికి మాత్రం జపాన్ రాకెట్ మళ్లీ ఫెయిల్ అన్నమాట అంతరిక్ష ప్రపంచంలో ఒక పెద్ద చర్చగా మారింది. జపాన్ అంతరిక్ష సంస్థ JAXA ఈ వైఫల్యానికి సంబంధించి విడుదల చేసిన సాంకేతిక నివేదిక లేదా రాబోయే H3 rocket ప్రయోగాల షెడ్యూల్ గురించి మీకు సమాచారం కావాలా?